బెజవాడ దుఃఖదాయిని బుడమేరు గండ్లను ప్రభుత్వం పూర్తిగా పూడ్చింది. సైన్యం సరంజామా సిద్ధం చేసేలోపే గండ్లు పూడ్చేసింది. ఎన్నో సవాళ్లు ఎదురైనా మూడో గండిని విజయవంతంగా పూడ్చివేసింది. విజయవాడలోని వరద బాధిత కాలనీలకు ఉపశమనం చేకూర్చింది. మళ్లీ వరద పెరిగినా కట్ట తెగకుండా పటిష్టం చేసే ప్రక్రియను కొనసాగిస్తోంది.
విజయవాడలోని అనేక కాలనీలను పీకల్లోతు కష్టాల్లో ముంచిన బుడమేరు గండ్లను ప్రభుత్వం విజయవంతంగా పూడ్చివేసింది. ఈ నెల 1వ తేదీన బుడమేరుకు 3 గండ్లు పడగా వెంటనే ప్రభుత్వం రంగంలోకి దిగింది. వల్లభనేని కన్స్ట్రక్షన్స్ ఏజెన్సీని పిలిపించి యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించింది. అయితే ఈ పనులకు అనేక సంక్లిష్టతలు సవాళ్లు విసిరాయి. గండ్లు పడిన చోటకు వాహనాలు వెళ్లడానికి దారి లేదు. దానికోసం అప్రోచ్ రోడ్డు వేయడానికే ఒకరోజు పట్టింది. ఒక వాహనం వస్తే మరో వాహనం వెళ్లటానికి వీల్లేదు. అలాంటి చోట ర్యాంపు వేసుకుని పనులు చేపట్టారు. దాదాపు 1500 టిప్పర్ల రాళ్లు, మట్టిని తరలించారు. జోరు వానలకు వాహనాలు దిగబడిన ప్రొక్లైన్లతో లాగిస్తూ పనులు కొనసాగించారు. 50 మీటర్ల పొడవైన మొదటి 2 గండ్లను త్వరగా పూడ్చినా దాదాపు 90 మీటర్లు ఉన్న మూడో గండిని పూడ్చేందుకు తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి సైన్యాన్ని మోహరించారు. కానీ వారు చెప్పినట్లు చేయడానికి సమయం పట్టే అవకాశం ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం, సైన్యం వేరువేరుగా ప్రయత్నాలు కొనసాగించాయి. కొన్ని ఇనుప జాలీలను సైన్యం గండిపడిన ప్రాంతానికి తెప్పించింది. ఆలోపే గండిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూడ్చేయించింది.
దీనికి మార్గం అనేది సవ్యంగా లేదు. దీన్ని ఎట్లా ఫిల్ చేయాలనేటువంటి ఆలోచన కూడా లేనటువంటి స్థితిలో 100% కంప్లీట్ చేసాం. ఈ కంప్లీట్ చేయడం వల్ల రిజల్ట్ కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఏదైతే ఇటువైపు ఎంత నీరు స్టాగ్నేట్ అయి ఉంది, అదేవిధంగా మనం క్లోజ్ చేసిన తర్వాత చూస్తే నిన్నటిదాకా జలాశయాల మాదిరిగా కనిపించేవన్నీ కూడా ఇప్పుడిప్పుడే మళ్ళీ పొలాలు బయటపడుతున్నాయి, చెట్లు బయటపడుతున్నాయి, రోడ్లు బయటపడుతూ ఉన్నాయి. ఇది పని చేసేటువంటి ప్రభుత్వం కాబట్టే ఈ రోజు మేమందరం కూడా క్షేత్రస్థాయిలో పనిచేసి ఈ యొక్క విజయవంతంగా ఏదైతే ఈ గండిని మనం పూడ్చగలిగాం.
బుడమేరు గండ్ల పూడ్చివేత పనులను కమాండ్ కంట్రోల్ కేంద్రం నుంచి నిరంతరం పర్యవేక్షించిన లోకేష్ చివరి రోజు గట్టు వద్దకు వచ్చి యంత్రాంగాన్ని అభినందించారు. క్షణం తీరిక లేకుండా బుడమేరు గండ్లు పూడ్చి ముంపు ప్రాంతానికి అతిపెద్ద ఉపశమనం కల్పించారని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రశంసించారు.